నారా భువనేశ్వరిపై సంచలన ఆరోపణలు చేశారు YCP నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ లో నారా భువనేశ్వరి భాగస్వామి అన్నారాయన. పది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించి భువనేశ్వరి, లోకేష్, దేవాంశ్కు వాటాలిస్తారని ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించారు.
చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళ కళాశాలలో. అదేవిధంగా ఈ పది మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి నిరసనగానే ఈ కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు పదకొండవ తేదీ ర్యాలీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం.